నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు గత కొన్ని రోజులుగా. సో ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా కలవడం జరిగింది. కలవడమే కాకుండా వీళ్ళిద్దరూ చాలా పర్సనల్గా భేటీ అయ్యారు. ఆ భేటీలో రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి ఏంటంటే ప్లాన్స్ కూడా వీళ్ళు చేసుకున్నారు అన్నట్టుగా టాక్ వినిపిస్తోంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం ఏంటి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఆయనకి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఆపరేషన్ జరిగింది. సో ఆయన బెడ్ రెస్ట్లోనే ఉన్నారు. సో ఆయన్ని ఇన్ని రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కలిసి భేటీ అయ్యారు. సో ఆ భేటీలో చాలా వీళ్ళు డిస్కస్ చేసుకున్నారు, ఎలాగ ఏంటి రాజకీయంగా ఎలా ఎదగాలి అన్నట్టుగా. అంతేకాకుండా వీళ్ళిద్దరి కలయిక వల్ల రేవంత్ రెడ్డికి చిక్కులు రాబోతున్నాయి. ఈవెన్ ఎందుకంటే ఇప్పుడు షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది కాబట్టి అని టాక్ వినిపిస్తోంది. ఇది ఎంతవరకు వాస్తవం? వీళ్ళిద్దరి వల్ల అంటే ఉమ్మడి శత్రువు అవుతారు ఇప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళిద్దరికీ కూడా. సో వీళ్ళిద్దరి వల్ల రేవంత్ రెడ్డికి చిక్కులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు కేసీఆర్కి ఇప్పుడు ఫైట్ చేస్తున్నదంతా కూడా కాంగ్రెస్ పార్టీతోటి.
అవును
అట్ the same time ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు తెలుగుదేశంతో ఫైట్ చేస్తున్నాడు.
అవును
కేసీఆర్, జగన్ వీళ్ళిద్దరికీ కూడా ఉమ్మడి మిత్రుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది భారతీయ జనతా పార్టీ.
అవును.
అంటే వీళ్ళిద్దరికీ కాంగ్రెస్ అంటే ఇప్పుడు ఆఫ్ the late ఏమైంది అంటే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి కూడా కాంగ్రెస్ శత్రువు అయింది.
ఉమ్మడి శత్రువు ఇద్దరికి కూడా, అటు టీడీపీ ఉమ్మడి శత్రువే, ఇటు కాంగ్రెస్ ఇప్పుడు చేరింది మళ్ళీ ఫ్రెష్గా.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఏమైంది అంటే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరంగానే కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు తన దగ్గర ఉంది కాబట్టి తన ఓటు బ్యాంకుని షర్మిల చేల్చబోతున్నది కాబట్టి జగను ఇప్పుడు ఆటోమేటిక్గా తన ఫోకస్ని కాంగ్రెస్ మీదకి పెట్టుకుంటాడు, పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ శత్రువు కాదు, కేవలం కేసీఆర్కే కాంగ్రెస్ శత్రువు.
అవును. అంటే ఇక్కడ ఒక చిన్న మాట సత్యమూర్తి, సారీ టు డిస్టర్బ్ you. ఇన్ని రోజులు కలవని జగన్మోహన్ రెడ్డి షర్మిల కాంగ్రెస్లో చేరడం, పార్టీని విలీనం చేయబోతుంది అని కన్ఫర్మ్ అయిన తర్వాతే కేసీఆర్ గారిని జగన్మోహన్ రెడ్డి కలవడం జరిగింది. సో ఇది కేవలం ఓటమి భయంతో అనుకోవచ్చు అంటారా?
అదే ఇప్పుడు విషయం ఏంటి అంటే ఇంతకాలం కాంగ్రెస్ పార్టీ కేసీఆర్కే శత్రువు, జగన్మోహన్ రెడ్డికి కాదు.
అవును.
ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ శత్రువు అయింది.
అవును.
అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జగన్కి, ఇక్కడ కేసీఆర్కి ఇద్దరికీ శత్రువు అయింది. ఈ ఇద్దరూ కూడా భారతీయ జనతా పార్టీతోటి పైకి తగాదాడుతున్నట్టు ఉన్నా కానీ లోపల లోపల ఏం జరుగుతుందో మనం అందరం చూసాం.
అవును. అవును.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బండి సంజయ్ని సడన్గా పక్కన పెట్టి కిషన్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టడం, అది brs కి కొంచెం ప్లస్ కావటం, ఇవన్నీ కూడా మనం చూసాం.
అవును.
ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ ఎంట్రీతోటి జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడ్డది. ఇద్దరి శత్రువు కాంగ్రెస్ అనే పరిస్థితి వచ్చేసింది.
అవును.
ఇప్పుడు షర్మిల అక్కడ ఉన్నా కానీ, అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఆమె పని చేస్తున్నా కానీ, ఆమె వెనక ఉండి నడిపించేది ఇద్దరు వ్యక్తులు. ఒకళ్ళు రేవంత్ రెడ్డి, రెండోది డికే శివకుమార్.
అవును.
వీళ్ళిద్దరూ గైడెన్స్ ఇస్తారు మీకు. అంటే పబ్లిక్లో మనం మాట్లాడుకోకూడదు కానీ డబ్బులు కూడా ఇవ్వాలి కదా, పార్టీని నడపాలి అంటే నిధుల సమస్య కూడా ఉంటుంది.
అవును.
అవన్నీ కూడా సర్దుబాటు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవును.
అందుకని ఇప్పుడు షర్మిల అనివార్యంగా రేవంత్ రెడ్డి ఎట్లా చెబితే అట్లా వినాల్సిన పరిస్థితిలోకి వచ్చున్నది.
ఓకే.
ఎందుకు అంటే రేవంత్ రెడ్డి, డికే శివకుమార్ అనే ఈ ఇద్దరు కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు దేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ మొత్తానికి కూడా వీళ్ళిద్దరే ఆశాజ్యోతుల్లా కనపడుతున్నారు. వీళ్ళిద్దరూ ప్రామిసింగ్ లీడర్స్లా కనపడుతున్నారు.
అవును.
మీరు గమనిస్తే నాగపూర్లో మొన్న కాంగ్రెస్ ఫౌండేషన్ డే జరిగినప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన స్పీచ్ తోటి అసలు మొత్తం రేపు లోక్సభ ఎన్నికల్లో మా దగ్గరకు వచ్చి మీరు ప్రచారం చేయండి అని రేవంత్ రెడ్డిని చాలామంది అడిగారు. అంటే రేవంత్ రెడ్డికి దేశవ్యాప్తంగా అంత క్రేజ్ వస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో కేసీఆర్ తోటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకొని ఈ ఉమ్మడి శత్రువుని మనం ఎలా ఎదుర్కోవాలి అనే స్ట్రాటజీ వేసుకోవాల్సిన స్థితిలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
అవును, కేసీఆర్ కంటే ఇక్కడ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డికి సంబంధించి
ఉంది కాబట్టి ఎగ్జాక్ట్లీ. అందుకని ఇప్పుడు అందుకనే మీరు నిశితంగా గమనిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కేసీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీట్లు ఇవ్వటం వల్ల ఓడిపోయాడు. అందుకని నేను సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీట్లు ఇవ్వను, మొత్తం ఒక 94 మందిని మార్చేస్తాను అని నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి అందరినీ పీకేస్తున్నాడు.
అవును. అవును.
అంటే కేసీఆర్ దగ్గర నేర్చుకున్న గుణపాఠాన్ని జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రయోగం చేస్తున్నాడు.
అవును.
ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే 94 మంది ఎమ్మెల్యేలని అటు ఇటు మార్చటం, లేదు టికెట్లు డ్రాప్ చేయటం, ఇవి చేస్తున్నది అంటేనే ఆ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నది అని గుర్తు. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏమి చేయాలి? ఎవరు ఆయనకి జగన్మోహన్ రెడ్డికి సలహా ఎవరివ్వాలి? భారతీయ జనతా పార్టీ దగ్గరికి వెళ్ళి ఈ దశలో జగన్మోహన్ రెడ్డి సలహా అడగలేడు. ఎందుకు అడగలేడు అంటే ఇతను ఇప్పటికే భారతీయ జనతా పార్టీ చేతుల్లో చిక్కుకుపోయి ఉన్నాడు. అంటే ఆ కేసులు గీసులు ఇవన్నీ ఉన్నాయి కదా, సిబిఐ కేసులు, ఈ అక్రమాస్తుల కేసులు ఇవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇది కూడా వెళ్ళి వాళ్ళతో డిస్కస్ చేయలేడు.
అవును అవును అవునవును.
వాళ్ళతో డిస్కస్ చేయలేడు కాబట్టి ఇంకా లోకమైపోతాడు.
ఇంకా లోకం అయిపోతాడు చేస్తే.
కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఏకైక ఆప్షన్ కేసీఆర్
అది పరామర్శ అనేటువంటి ఒక చిన్న దానికి సంబంధించి వచ్చి భేటీ అయ్యారు.
వచ్చి భేటీ అయ్యి మాట్లాడుకొని, అయ్యా ఇక్కడ కాంగ్రెస్ నీకు శత్రువు అయింది, నాకు రేపొద్దున నా చెల్లెల రూపంలో నాకు కాంగ్రెస్ శత్రువుగా మారబోతున్నది, మరి ఏం చేయాలి, ఎట్లా స్ట్రాటజీ వేసుకోవాలి, మనం ఇద్దరం కలిసి బీజేపీ వైపు వెళ్దామా, లేదు ఇప్పట్లాగే బీజేపీ తోటి ఈక్వి డిస్టెన్స్ పాటిస్తున్నట్టు ఈ బీజేపీ తోటి పైకి ఫైట్ చేస్తున్నట్టు ఉండి లోపల కలిసి ఉందామా, కాంగ్రెస్ పార్టీతోటి మనం ఏదన్నా మంతనాలు చేయగలుగుతామా, రేవంత్ రెడ్డిని ఎట్లయినా అడ్డుకోగలుగుతామా, లేకపోతే ఏంటి మన పరిస్థితి అని ఇటువంటి రకరకాల సమస్యల్ని వాళ్ళిద్దరూ మాట్లాడుకుని ఉంటారు.
ఓకే.
అందులో ఎందుకు అంటే ఇద్దరూ రాజకీయ నాయకులు, ఈ ఒక ఆయన అధికారం కోల్పోయాడు, ఇంకొక ఆయన కోల్పోబోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ కామన్ పాయింట్ ఉంటుంది.
అవును
ఈ కామన్ పాయింట్ దగ్గర వీళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి మనసులో ఏముంటుంది అంటే ఇక్కడ కేసీఆర్ ఓడిపోతాడని జగన్మోహన్ రెడ్డి ఎక్స్పెక్ట్ చేయలే,
అవును, ఎక్స్పెక్ట్ చేయలేదు.
రేవంత్ రెడ్డి గెలుస్తాడని అంతకన్నా ఎక్స్పెక్ట్ చేయలే. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గెలిచాడో ఆ వెంటనే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈక్వేషన్లు మారిపోయినాయి.
అవును.
ఇక్కడ ఇదే రేవంత్ రెడ్డి గెలిచి ఉండకపోతే షర్మిలని కాంగ్రెస్ పార్టీ తీసుకొని ఉండేది కాదు, తీసుకున్న ప్రయోజనం లేదని.
అవును.
అందువల్ల ఇక్కడ రేవంత్ రెడ్డి గెలవటం అనేది చాలా కీ పాయింట్ అనమాట.
ఎస్.
మొత్తం దేశ రాజకీయాల్లోనే కీ పాయింట్ రేవంత్ రెడ్డి గెలవటం అనేది.
అవును అవును.
అందుకని ఈ కీ పాయింట్ ఇక్కడ ఉన్నది కాబట్టి మరి రేవంత్ రెడ్డిని ఎట్లా అడ్డుకోవాలి? మరి పొలిటికల్గా మరి ఆయనకేమో ఫుల్ మెజారిటీ ఉంది కాబట్టి ఆయన నుంచి మరి ఎమ్మెల్యేలని చేల్చటం ఇటువంటి కార్యక్రమాలు ఇప్పుడే సాధ్యం కాదు.
అవును.
భవిష్యత్తులో ఏమైనా చేస్తారేమో మనకు తెలియదు. అటువంటి అవకాశం లేదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇంటాక్ట్ ఉన్నది, ప్లస్ అధిష్టాన వర్గం కూడా చాలా క్లియర్గా ఉన్నది.
అవును.
రేవంత్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నది, ఆయన ఫ్రీగా పనిచేస్తున్నాడు. ఇవాళే ఆయన ఒక పిలుపిచ్చాడు, మొత్తం 17 పార్లమెంటు సీట్లలో 12లో మనం గెలవబోతున్నాం, కార్యకర్తలందరూ చక్కగా పనిచేయండి అని ఆయన చెప్పేశాడు. అంటే ఆ స్థాయిలో పార్టీ పటిష్టంగా ఉంది.
అంటే ఆయన అంత డిక్లేర్ చేశారు అంటే ఎంత స్ట్రాంగ్గా ఆయన ప్లాన్స్ ఉన్నాయని అర్థమవుతోంది.
ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే 2023 ఎలక్షన్స్లో చూడడం జరిగింది, ఆయన ఎలా వెళ్ళారు, ఏంటి ఆయన ప్లాన్స్ అనేది.
అది ఆ విధంగా. అందుకని ఇద్దరికీ కామన్ శత్రువు ఇక్కడ రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి.
అవును.
అందుకని రేవంత్ రెడ్డికి ముందర అడ్డుకట్ట వేస్తే తప్ప మనకి సేఫ్టీ ఉండదు అని కేసీఆర్ జగన్ ఇద్దరు కూడా భావించటంలో అది పెద్ద విషయమేం కాదు, ఎందుకంటే పరిస్థితి అట్లా ఉంది కాబట్టి.
అవును.
ఈ నేపథ్యంలో వాళ్ళు కలిసి మాట్లాడుకుని ఉంటారు ఈ రాజకీయ అంశాలు. బట్ ఒక నిర్ణయానికైతే వచ్చి ఉండాలి. ఏంటి అంటే నాకు అంటే నా అంచనా ప్రకారం ఇప్పుడు మనం ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నాము, మరి కొన్ని రోజులు కామ్గా ఉందామా అన్న ఆలోచనకైతే వచ్చి ఉండాలి.
దెబ్బతిన్నారు కాబట్టి కేసీఆర్ గారు అదే చెప్పుండొచ్చు.
అదే చెప్పి ఉండొచ్చు. లేదు నువ్వు దెబ్బ తినకుండా నువ్వు బీజేపీతోటే టచ్లో ఉండు అని ఏమన్నా సలహా ఇచ్చాడేమో మనకు తెలియదు. కానీ ఈయన సలహా ఇచ్చినంత మాత్రాన బీజేపీ కూడా తన పొలిటికల్ గేమ్స్ తాను ఆడుతుంది కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కనీసం కొన్ని ఓట్లైనా వచ్చినాయి, ఆంధ్రాలో ఆ పరిస్థితి కూడా లేదు కాబట్టి వాళ్ళ పొలిటికల్ గేమ్ వాళ్ళు చేసుకుంటారు కాబట్టి ఈ విధమైన ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా ఈ డైనమిక్స్ మారుతూ ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వేరే గత్యంతరం లేక కేసీఆర్ దగ్గరకు వచ్చి రాజకీయ సలహాలు తీసుకొని ఉంటాడు అనేది నా అభిప్రాయం.
అవును, ఎందుకంటే సిచ్యువేషన్ అలా వచ్చింది. సో ఇన్ని రోజుల తర్వాత, ఇంతకు ముందు ఆయనకి హాస్పిటల్లో ఉన్నప్పుడే చాలామంది రాజకీయ నాయకులు, ప్రముఖులు కూడా కలవడం జరిగింది. సో ఈయనైతే ఇప్పుడు దాకా రాలేదు, ఇప్పుడు సిచ్యువేషన్ రావాల్సి వచ్చింది. సో ఫైనల్లీ పరామర్శ అనే దాన్ని అడ్డు పెట్టుకుని ఆయన భేటీ అయ్యి ఆల్రెడీ ఎదుర్కొన్నటువంటి శత్రువుని ఇప్పుడు నాకు కాబోతున్న శత్రువు కాబట్టి రేవంత్ రెడ్డి ఎలా ఎదుర్కోవాలి ఏంటి అని చెప్పి ఖచ్చితంగా అడగకుండా అయితే ఉండరు జగన్మోహన్ రెడ్డి. సో దాని పరంగా ఎలా ఎదుర్కొంటారు ఇక్కడ రేవంత్ రెడ్డిని కావచ్చు, ఈయన వ్యూహాలు అక్కడ షర్మిల ఫాలో అవుతారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏంటనేది వేచి చూద్దామండి. Thank you so much for spending your valuable time with Satyamurthy గారు.
నమస్కారం అండి.